Welcome to A nine T V. క్రీస్తు బోధనలు ఆచరణీయమని, పాపుల రక్షణ కోసం, శాంతి సందేశం కోసం దైవదూతగా వచ్చి యేసు మానవాళి కోసం రక్తం చిందించారని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా ఒంగోలు కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాల్లో జిల్లా మైనార్టీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి, జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా, నగర mayor Gangada Sujatha, joint collector Gopalakrishna, జిల్లా మైనార్టీ సంక్షేమ శాఖాధికారి Parthasarathi, reverend Isaac Babu, Rev William Carey, reverend Premchand, reverend Samrat, bishop Nathaniel, father D S Paul, వివిధ క్రైస్తవ సంఘాల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి స్వామి మాట్లాడుతూ క్రీస్తు బోధనలు ఆచరణీయమని, దయామయుడైన యేసు మానవాళి కోసం రక్తం చిందించారన్నారు. ప్రేమకు, అభిమానానికి, సహనానికి, దయాకరుణకు మూర్తి వివరించినటువంటి రూపమే జీసస్ అని అన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరపడం జరిగిందని అన్నారు.
వారు ఎవరు ఎప్పుడు తన సంతోషాన్ని, తన సుఖాన్ని
ఇక్కడ కూర్చొని అతిథులు స్వీకరించడం వల్ల కొంత ఆలస్యమైనందుకు మన్నించవలసి.
తర్వాత రెవరెండ్ డేవిడ్ లివింగ్స్టన్ గారు మరి దూర ప్రాంతం నుంచి కూడా పేర్లు ఇచ్చున్నారు. వాళ్ళ.
ఎందుకంటే నేనేమంటానంటే ఆయన మొదటి రాకడ దేవుడు దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన వారు శరీరధారిగా పుట్టక మునుపు కొన్ని వందల సంవత్సరాల క్రితమే అది ప్రవచనం. అది ఆయన వచ్చిన ఉద్దేశం ఏంటంటే మరి పాపపు స్థితిలో, దౌర్భాగ్యపు స్థితిలో, ఎదిగో చీకటిలో జీవిస్తున్న అధ్యాయంలో మీరు గమనిస్తే అక్కడ ముప్పై రెండవ వచనములో రాస్తాడు, నేను పాపులను పిలవ వచ్చితిని గాని నీతిమంతులను పిలవ రాలేదు. కనుక పాపుల కొరకే పిలువబడ్డారు మీరు. ఆశీర్వదించడానికే ప్రభువైన యేసు క్రీస్తు వారి లోకానికి వచ్చింది. క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధిస్తూ ఉన్నాం. దేవుని స్తోత్రం. ప్రభునందు మరి కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు, అదేవిధంగా పార్థసారథి గారు, ఇంకా విచ్చేసిన వాక్యమును బైబిల్ గ్రంథంలో నుండి ఒక మాటను చదువుకుందాం.
తండ్రి, ఈ పండగ తండ్రి యావత్ ప్రపంచం నాయన జరిపించుకుంటున్న ప్రభా తండ్రి, ప్రతి ఒక్కరు తండ్రి చీకటిలో ఉన్న వారికి వెలుగులోకి నాయన ఆశ్చర్యకర వర్తమానం ఇచ్చినారు ప్రభా. ఆ సహోదరుని జ్ఞాపకం చేసి సహాయం చేయ ప్రభా. క్రిస్టియన్ మయాన్ని తండ్రి ఏ సమస్త మొత్తాన్ని నాయన హృదయాల్లో తండ్రి నైనా వెలిగించే మాటలు తండ్రి స్థిరంగా ఉండడానికి నువ్వే సహాయం చేయ తండ్రి. మా అధికారులను జ్ఞాపకం చేసుకో ప్రభు, మంత్రివర్యులను జ్ఞాపకం చేసుకో ప్రభు, జిల్లా కలెక్టర్ గారు జ్ఞాపకం చేసుకో ప్రభు. నైనా పరలోక రాజ్యంలో ఒక కుటుంబం తండ్రి ఈ దినమునైనా నీ మహా పండుగను తండ్రి ఆయా చేసుకో.
రవివర్మ గారు పాట పాడతారు. రవివర్మ గారు పాట.
అందాల తార అరుదించే నాకై అంబర వీధిలో అవని చాటుచు అందాల తార అరుదించే నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచు ఎరిగిన దారి తొల
రెండోది, క్రిస్మస్ డిసెంబర్ నెల రాగానే క్రైస్తవ సోదరులందరూ కూడా ఒక ఉత్సాహం. ఆ మాసం అంతటి కూడాను క్రిస్మస్ సెలబ్రేషన్ల కోసం పిల్లలు పెద్దలు అందరూ కూడా ఉత్సాహంగా ఎదురు చూస్తూ ఉంటారు. ఆ మాసం అంతటి కూడా పవిత్రమైన డిసెంబర్ నెల అంతా కూడాను. ఈ నెలలో మనము సెమీ క్రిస్మస్ తో ప్రత్యేకంగా ప్రార్థన చేసుకోవడం, సెలబ్రేట్ చేయడం చాలా మంచి పరిణామం. ఈరోజు ప్రపంచంలో ఎక్కువ మంది చేసేటువంటి సెలబ్రేషన్స్ లో విశ్వమానవ మనం మతం ఉన్నటువంటి జీసస్ క్రైస్ట్ జన్మదినాన్ని సెలబ్రేట్ చేసినది కొంచెం గొప్ప విషయం. ఈరోజు చూస్తే ప్రేమకి, అభిమానానికి, సహనానికి, దయా, కరుణకు మూర్తి భవించినటువంటి రూపమే జీసస్ క్రైస్ట్. మీ అందరికీ కూడా సుపరిచితమే. క్రీస్తు జీసస్ క్రైస్తు పాపుల రక్షణ కోసం తీసుకున్న సందర్భాల్లో తన శిలువ మోయడం కావచ్చు, తన రక్తం చిందించడం కావచ్చు, శాంతి సందేశం ఇవ్వడం కోసం దైవదూతగా రావటం, ఇవన్నీ కూడా క్రైస్తవ మతంలో ఉన్నటువంటి ప్రత్యక్షంగా అయినటువంటి నిదర్శనాలను కూడా తెలియజేసుకుంటూ వారి ఆశయాల కోసం, వ్యాప్తి కోసం, అదేవిధంగా ఆచరణ చేస్తున్న మీ అందరికీ కూడా మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రభుత్వం కూడా పద్నాలుగు పంతొమ్మిది ఉన్నప్పుడే పద్నాలుగు పంతొమ్మిది ఉన్నప్పుడే చర్చిల నిర్మాణాల కోసం మనకి ఆ రోజున జీవోలు తేవడం జరిగింది. దాంతోపాటు మిషనరీ ఆస్తుల సంరక్షణ కోసం, అదేవిధంగా వారికి సిమెంట్ పీస్ కూడా ఏర్పాటు చేయడానికి ఆ సమయంలో కొన్ని కొన్ని నిర్మాణాలు కూడా చేయడం జరిగింది మా నియోజకవర్గంలో కూడాను. ఇది హక్కుల, మైనార్టీల హక్కుల సంరక్షణ కూడా కట్టుబడి తెలియజేసుకుంటూ ప్రజలందరికీ ప్రభుత్వం తరఫున, నా తరఫున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ కూడా నా నమస్కారాలు. మీకు అందరికీ కూడా అడ్వాన్స్డ్ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సభాముఖంగా మన ప్రకాశం జిల్లా ప్రజలందరికీ కూడా అడ్వాన్స్డ్ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు అన్ని జిల్లాలో ఈరోజు రేపు కూడా హైటీ సెమీ క్రిస్మస్ ప్రోగ్రామ్ అనేది జరుగుతున్నది. Christmas festival of joy, festival of sharing, festival of caring, festival of peace, festival of love, festival of forgiveness, festival of together togetherness. ఈ సందర్భంగా మీ మీరు అందరినీ కూడా కలవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు నాకు ముందున మాట్లాడిన వారు అందరూ కూడా ఈ క్రిస్మస్ ఎందుకోసం సెలబ్రేట్ చేస్తున్నాము, జీసస్ క్రిస్తు క్రిస్తు ఒక గొప్పతనం గురించి, వారు మన ప్రపంచానికి ఇచ్చిన ప్రిన్సిపల్స్ ని గురించి చాలా చక్కగా మీ అందరికీ కూడా చెప్పడం జరిగింది. నాకు పర్సనల్ గా there are many verses, బైబిల్లో నచ్చిన వర్సెస్ ఉంటాయి ఉన్నాయి. దాంట్లో ఒకటి నాకు చాలా పర్సనల్ గా ఏదైతే నేను డే టు డే లైఫ్ లో ఇంప్లిమెంట్ ఫాలో చేస్తున్నాము. ఒక వర్స్ ఉంది, దాంట్లో ఒకటి ఉంటుంది, whoever is kind to poor people they lends to God, for which they he will reward them for what they have done. లో ఎక్కువ మన ప్రపంచంలో కావాల్సిన ఒకటి, దానికి మనం ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలి అనేది ఆ, ఈ క్రిస్మస్ సందర్భంగా ఈ మనం మీ అందరికి కూడా మీ ద్వారా మన జిల్లా ప్ర- ప్ర- ప్రజల అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. ఇంకొకటి, మనం ఆ, జీసస్ క్రిస్తుని ఎంతో వారు చెప్పిన ఎన్- ఎన్నో ప్రిన్సిపల్స్ ని మనము చదువుతున్నాము, మన లైఫ్ లో కూడా దాంటిని ఫాలో చేయడానికి ట్రై చేస్తున్నాము. దాంట్లో ఒకటి సెల్ఫ్లెస్నెస్. సో ఎప్పుడు కూడా మనము మన నేను నా కుటుంబం ఈ చిన్న సర్కిల్ నుంచి బయటికి వచ్చి మన జిల్లా, మన రాష్ట్రం, మన దేశం, మన ప్రపంచం, దాంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మనలాగానే భావించి మనకి ఎంత మంచి జరగాలి అని మనం కోరుకుంటున్నాము, ట్రై చేస్తున్నాము. మన ఫ్యామిలీ మెంబర్స్ కు ఎంత మంచి జరగాలని మనం కోరుకుంటున్నాము, ట్రై చేస్తున్నాము. Same thing, same intention we should be having for our fellow human beings. మనం ప్రతి ఒక్కరు కూడా ఇలా ఆలోచించ మొదలు పెడతామంటే this entire world would be a beautiful place to living. అటువంటి ఒక మంచి ఒక రోజులోకి మనం ప్రతి ఒక్కరు కూడా ట్రావెల్ చేయాలి. దానికి మన వంతు కృషి మనం ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా చేయాలని ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తూ మనం క్రిస్మస్ అడ్వాన్స్ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు ఏర్పాటు చేసినందుకు మన స్టేట్ గవర్నమెంట్ కు, మన గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఇక్కడ ఆ, మన డిస్ట్రిక్ట్ లో డిస్ట్రిక్ట్ మైనారిటీ వెల్ఫేర్ ఆఫీసర్.
ఇంతమంది పాస్టర్స్ ని అలాగే సిస్టర్స్ ని పిలిచి మరి తేనీటి విందును కూడా ఏర్పాటు చేస్తూ మీకు తగిన గౌరవాన్ని, సముచిత గౌరవ స్థానాన్ని కల్పించినందుకు ప్రభుత్వం తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా చాలా మంది పాస్టర్స్ చెప్పారు క్రిస్మస్ అంటే ఏమిటి, క్రిస్మస్ గురించి పూర్వమే ఎన్నో వందల సంవత్సరాల క్రితమే క్రీస్తు పుడతారని, అలాగే మానవ పాప పరిహారార్థమై పుట్టి మనిషిగా జన్మించి మనిషి అనుభవించిన కష్టాలు బాధలు అన్నీ కూడా మనకి ఎలా బ్రతకాలని నేర్పించి, తర్వాత ఏ మానవుల రక్షణార్థమే జన్మించారో అదే మానవుల చేత చంపబడి తర్వాత మూడో రోజున పునరుత్థానమై స్వర్గానికి వెళ్ళి మన కోసం అక్కడ స్వర్గంలో మన కోసం ఏర్పాటు చేస్తాను, మీకు అందరికి కూడా స్థలాలు ఏర్పాటు చేస్తాను అని చెప్పి చెప్పడం అనేది మనకి క్రైస్తవ మతం చెప్తుంది. అయితే చాలా మంది ఈ రోజున క్రిస్మస్ అనేది ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా చేసుకునే పండుగ.
అందులో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే అది చాలా మంచి విషయము. క్రీస్తు పుట్టిన తర్వాతనే ప్రపంచము క్రీస్తు శకము, క్రీస్తు పూర్వము అని చరిత్ర రెండుగా విడిపోయింది.
అనేక సంవత్సరాలుగా IT కార్యక్రమాన్ని మనము వీక్షిస్తూ పాల్గొంటూ ఉన్నాము. ఈ సంవత్సరం కూడా గవర్నమెంట్ వారు మనకి అవకాశాన్ని కల్పించారు. దైవ గ్రంథంలో కూర్చున్న వారందరూ కూడా ఈ సంగతులు ఎరిగిన వారే. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క జన్మను గురించిన వివరాలు, ఆయన పరలోకమందున్న దేవుడు మానవునిగా ఈ లోకంలోనికి అవతరించాడు అని.